ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎవరైతే బీద రైతులు ఉంటారో వాళ్లకు సంవత్సరానికి 3 దఫాల 6,000 చొప్పున ఖచ్చితంగా వాళ్ళు ఎవరి దగ్గర ఏదైతే వడ్డీ వ్యాపారుల దగ్గర పోకుండా ఇంకా సకాలంలో మరి విత్తనాలు వేయాలన్న ఆలోచనతోటి, ఒక మంచి ఆలోచనతోటి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఏదన్నా మంచి కార్యక్రమం చేసిందంటే అది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రైతులకు చేయడం జరిగింది. గతంలో ఎవరో చేసినరచ్చు, కానీ అది వేరే రకంగా ఉండే, కానీ ఇది కేవలం నేరుగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో, బీద రైతు సోదరులు ఉన్నారో వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అదే రకంగా మన రాష్ట్రంలో దాదాపుగా 27 లక్షల మందికి ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇవాళ ఇవ్వడం జరిగింది. అంటే దాదాపుగా రాష్ట్రానికి 540 కోట్లు డబ్బులు రైతు సోదరులకు ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా మన జిల్లాలో అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో దాదాపుగా 52.14 కోట్ల రూపాయలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బీద రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నేరుగా సంవత్సరానికి 6-6 వేలు చొప్పున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మంచి ఆలోచనతోటి రైతులందరినీ కూడా భరోసా కల్పిస్తూ వ్యవసాయం బాగా చేయాలన్న ఆలోచనతోటి మరి రైతులను ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఒక మంచి ఆలోచనతోటి చేయడం జరుగుతుంది. అదే రకంగా రైతు సోదరులందరికీ కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనం ఏదైతే ఇవాళ భారతదేశంలో క్యాన్సర్ ఎక్కువ ఉన్న రాష్ట్రం ఏదన్నా ఉన్నది అంటే అది పంజాబ్ రాష్ట్రం ఉన్నది. రెండవ స్థానంలో మన తెలంగాణ వస్తుంది. కాబట్టి ఇది ఎందుకు వస్తున్నది అంటే పంజాబ్లో ఎక్కువ ఎరువులు వేయడం వలన ఇవాళ పంజాబ్ రాష్ట్రంలో టోటల్గా క్యాన్సర్ ఒక రైలే ఉన్నది. రైతు సోదరులు నేను ఒకటే విజ్ఞప్తి చేసి చెప్పేది ఏంటంటే, మనం ఏదైతే తినే పదార్థాలు ఏవైతే ఉన్నాయో, పంటలు ఏదైతే ఉన్నాయో ఆ పంటలను ఏదైతే సేంద్రియ ఎరువులు వేయడానికి ప్రయత్నం చేయాలని కూడా రైతు సోదరులందరినీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి రాబోయే మనము పంజాబ్ తీరంగా మన రాష్ట్రంలో కూడా రావద్దు అంటే మనం ఖచ్చితంగా సేంద్రియ ఎరువులు వాడాలని కూడా రైతు సోదరులను విజ్ఞప్తి చేస్తారు. ఒకటి మంచిగా ఏమైందంటే ఆదిలాబాద్ జిల్లాలో పత్తి ఎక్కువ పండుతుంది కాబట్టి పత్తిని మనం తింటలేము కాబట్టి మన జిల్లా బతికింది. లేకుంటే పత్తి ఒకవేళ తినేది ఉంటే మాత్రం మన జిల్లాలో చాలా రోగాలు వచ్చేది. కాబట్టి దయచేసి రైతు సోదరులు ఇవాళ ఏదైతే సేంద్రియ ఎరువులతోటి పంట ఏదైతే పండిస్తారో దానికి రేటు కూడా ఎక్కువ ఉన్నది కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ విధంగా చేయాలని కూడా నేను మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.